హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. రోజుకో రకం చూపిస్తాను అన్నాను కదా స్వీట్లు. ఈవేళ కొద్దిగా సిమ్మిలు చేద్దామని చెప్పి, ఎలాగ సెలవులో ఉన్నారు కదా పిల్లలకి కొంత కదా పెడితే బాగుంటుంది అని చెప్పి రండి చూపిస్తాను. సిమ్మిలు చాలామందికి తెలిసే ఉండొచ్చు, తెలియపోవచ్చు. అమ్మా ఇదిగో నువ్వు పప్పు, ఇది మిల్లు దగ్గర నుంచి తెప్పించుకున్నాం, సూపర్ మార్కెట్ కాదు, చక్క మిల్లుల దగ్గరగా అందుబాటులో ఉన్నాయి, తెప్పించుకోండి. ఇవి కడిగినమాట, తెల్ల నువ్వులు అని ఉంటాయి, అవి వేరు అమ్మ, ఇవి కడిగిన నువ్వులు మాట. ఇదిగో పావు కిలో నువ్వు పప్పు, ఇది పావు కిలోకి మూడు వందల గ్రాములు వేసుకోవాలి బెల్లం. ఇది కేజీలే, ఇలా కోరేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం మేము, మీకు చూపిద్దామని. ఇదిగో బూరుపిల్లి బెల్లం వేసుకోకండి, ఎందుకంటే అది నీరు రాదు. ఇది గడ్డ బెల్లం వేసుకోండి, గడ్డ బెల్లం ఉంటుంది కదా, అది వేసుకోండి. మూడు వందల గ్రాములు పడుద్ది పావు కిలోకి, కరెక్ట్గా సరిపోద్ది అన్నమాట. ఇదిగో అందులో ఫ్లేవర్కి కొద్దిగా ఏలక్కాయ పౌడర్ వేసుకుందాం, ఓకేనమ్మా. వేపుకుందాం. ఇదిగో దోరగా వేపుకుని చక్కగా ఇది ఇంకేపుతున్నాం అందరికి ఇది కూడా పేలుతూ ఉంటుంది అన్నమాట. దగ్గరే ఉన్నాను కదా, ఐలో పెట్టాను, కొద్ది తగ్గించుకుందాం. ఓకే, ఇలా వేపుకుంటే కమ్మగా కొద్దిగా చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఎన్నాళ్ళు రోట్లో కుమ్మేవారు, వర్షం కదా, బయట బాగాలేదు పరిస్థితి, లేదా రోట్లో చూపించేదాన్ని కుమ్మి బాగుంటుంది. మిక్సీలో పట్టే చూపిస్తాను, ఓకేనమ్మా. సిమ్మలు చాలా మంచిది. బొబ్బట్టు కూడా వేసుకోవచ్చు, ఇది బొబ్బట్లో పెట్టుకోవచ్చు, పూర్ణం పాలముంజులో పెట్టుకోవచ్చు, ఇప్పుడు బూరెలో పెడుతున్నారు, ప్రతి దాంట్లో పూర్ణం పెట్టుకోవచ్చు. తొందరగానే ఎగుద్దులే కదా, తిప్పుతూ ఉండాలి. పప్పు చిన్నది కదా, మాడకూడదు. సాంబార్ పొడి, కంది పొడి అన్నీ చూసారమ్మా? చూసారా? కంది పొడి చూడలేదు ఇంకాను, వస్తుంది లైన్లో ఉన్నట్టుందమ్మా. సాంబార్ పొడి చేసుకున్నారా? వస్తాయి ఒకటి ఒకటి. కరెంట్ లోటు సరిగ్గా ఉండలేదు వేసవకాలం మూలానే, చాలా ఇబ్బందిగా ఉంటుంది వంటగదిలో. అమ్మా మా పాప బుల్లి ఫ్యాన్ కొందా, ఆక్సిజన్ అందుతలేదు వంటగదుల్లో. పాపం ఎలా వండుకుంటున్నారు ఏంటో పిల్లలతోనూ, పనులు అవ్వవు, బోళ్ళు అంట్లు ఉంటాయి. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు అందరూ ఒకేసారి తినరు కదా సెలవుల మూలాన్ని. అదే స్కూల్ ఉందనుకో టైం ప్రకారంగా అయిపోద్ది పని.
అది మరి ఇప్పుడు కోరుకునేది సెలవుల్లోనే ఏం కావాలి, అది కావాలి, ఇది కావాలని తిప్పుతానే ఉండాలి, లేకపోతే మాడు పడుద్ది. ఎందుకంటే దళసరి మూకుడు కదమ్మా, అదిగో చాలా వేడి మూకుడి. తర్వాత అలా బేసినలో పోసుకుంటే చల్లారిన తర్వాత చాలా బలమమ్మ. సిమ్ములంటే కొందరికి తెలియపోవచ్చు, పిల్లలకి పెట్టాలి, పిల్లలకి ఇది మంచిది. ఆడపిల్లలకైతే ఇంకా మంచిది. చక్కగా నెలసరిలో ఈ నొప్పులు వస్తాయి కదా, తగ్గుతుందమ్మా, మంచిది ఆడపిల్లలు పెడితే. వచ్చేస్తుంది రంగు. బెల్లమే బాగుంటుంది సిమ్మిల్లోకి. ఇంకా చక్కగా గోల్డెన్ కలర్లో వేయిపోయాను అమ్మ. ఇక చల్లారి పెట్టుకున్నాను. ఇది శుభ్రంగా ఆడుకున్నాక అప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి మనం అమ్మ. ఇదేం పాడవదు, రెండు నెలలైనా ఉంటుంది. బయట పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలని ఏమీ లేదు. చిన్నప్పుడు గానుగల దగ్గరికి మా పెద్దమ్మగారు ఆడిచ్చేవారు. మాకు పొలం ఉండేది మా పెద్దమ్మకి. ఆ గానుగ దగ్గరికి వెళ్తే ఆడేటప్పుడు అంతంత పెట్టేవారు అమ్మా. ఇప్పుడు పెట్టరు, రేట్ అలాంటిది. ఇదిగోమ్మా చూసి ఎలా నలిపోయిందో. పప్పు లేకుండా నలుపుకోవాలి, పప్పు ఉండకూడదు. రెండు ట్రిప్పుల కింద. ఇదిగో మీకు పావు కేజీ మీద యాభై గ్రాములు, మూడు వందల గ్రాములు వేస్తున్నాను అనుకో. ఇదిగో పిల్లలకి ఎంత మంచిదో అలా తెలియదు ఇది, అదేంటన్నది. అదిగో సరిపోయింది. ఓకేనమ్మా. ఇది అలా కోరుకుని పెట్టుకుంటాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇదిగో చూడండి, చూసారమ్మా, పప్పు అనేది ఉండకూడదు. నువ్వు పప్పు ఎంత కమ్మదనం, ఎంత బలం, కమ్మటి వాసన వస్తుంది.
బెల్లం వేసాం కదా, సౌండ్ మారుతుంది. అదిగో అమ్మా వచ్చేసింది. ఇంకో తిప్పు తిప్పుకుంటే నలిపోయింది చాలా వరకును. అదిగో ఒక బెల్లం ముక్కున్నా పర్లేదు, నవిలినప్పుడు బాగుంటుంది, పంటి కింద పడి చక్కగా ఉంటుంది. అయిపోయింది. వేసవకాలం అంతా కొంత సింపుల్గానే చూపించాలిరా మీకు. కొంచెం వంటగదిలో ఇబ్బందిగా ఉంటుంది కదమ్మా, చక్కగా సింపుల్గా. ఇగో రెండు బెల్లం ముక్కలు ఉన్నాయి, వేస్తాను. ఇవి రంగు చూడండి ఎలాగుందో, సున్నుండల పొడవు రంగులో ఉంది. అవి కూడా వేపాలి, మీకు మినుములు వేపి చూపిద్దాము. ఇదిగో దానికి అదే వచ్చేస్తుంది. ఇప్పుడు నూనె నెయ్యితేలు వేసుకోవచ్చు కావాలితే, అవసరం లేదు, వచ్చేస్తుంది, ఇదే నూనె వచ్చేస్తుంది. కొందరు నెయ్యి ఇష్టపడరు కదమ్మా. ఇదిగో బాగుంటుంది, పంట కింద పడితే ఒక బెల్లం ముక్క తగిలితే ఇలాగ అనుకుని అయిగో అమ్మ ఫ్లేవర్కి ఇదిగో కొద్దిగా యాలకుల పౌడర్, ఎంత అక్కలా అసలు ఇదే ఫ్లేవర్. అది వేసానమ్మా కొద్దిగానే, కొంచెం నెయ్యి వేస్తాం మనం ఉండ చుట్టుకుంటాకి, ఎంతో కాదు చేతికి ఉండ తగలడానికి అంతే. బయటకు వెళ్ళిపోదామమ్మా, మనం వల్ల అవ్వదు ఇక్కడ. మీదకి వచ్చి వేస్తున్నాను వంటగదిలో ఉండలేక బంగారం. ఇలాగ హాల్లోకి వచ్చేసానమ్మా. చాలా తీవ్రంగా ఉంది ఎండ, వంటగదిలో చాలా భయంకరంగా ఉంది. ఇది ఒక స్పూన్ వేసానా నెయ్యి మనకు ఉండక రావడానికి అంతే. ఇది మనం బూరెలో పెట్టుకోవచ్చు, పాలముంజల్లో పెట్టుకోవచ్చు, ఈ పూర్ణం దేంట్లో అయినా పెట్టుకోవచ్చు, పిల్లలకి తినిపించాలి కాబట్టి. పండుబాబు తినిపించేది, నువ్వు కూడా టేస్ట్ చెయ్యి ఒకటి. దా మనం తిన్నాకే కదా చూపించాలి ఏమ్మా, మాకు నచ్చితేనే కదా మీకు నచ్చినట్టు మనస్ఫూర్తిగా చెప్పగలుగుతాము.
పావు కిలోకు చూడండి ఎన్ని ఉండలు వచ్చినాయి. అదే బయట ఎర్రన్న గారి కొట్లో కొనాలంటే ఇప్పుడు ఇది ఆరు వందలు సరుకు అమ్మా. ఆరు వందల రూపాయలు వాళ్ళు కూడా నువ్వులు ఉండలు అమ్మేస్తున్నారు. పైగా లుక్కుకి ఇలా చేసిన తర్వాత మళ్ళీ పచ్చి నువ్వు పప్పులోను దొల్లింతున్నారు ఉండని. అంటే నువ్వులుండా అని తెలియడానికి. ఇప్పుడు ఇది నువ్వులుండ అంటే నంబర్ అక్కడ పెడితే షాప్లో. అందుకని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఉండ చుట్టేసి మళ్ళీ నా నువ్వు పప్పులు ఇలాగ ఉండ దొల్లించేసి ప్యాకింగ్ ఆరు వందల కిలో నువ్వులుండ స్పెషల్ అమ్మా. ఇక ఇలా చేస్తున్నాను కాబట్టి చక్కగా చూసుకుని అమ్మా లైక్ చేయండి అమ్మా. లైక్ చేసి షేర్ చేసి మరి సబ్స్క్రైబ్ చేసుకుని చేసుకున్న వాళ్ళు లైక్ చేయాలి. మరి మీ అందరూ చూస్తారనే కదా ఇంత కష్టపడి ఎంత ఓపికగా చేస్తున్నాం. మీరు చూస్తున్నారు కాబట్టి మేము చేస్తున్నాం, అవునా? అది సింపుల్గా చిన్న చిన్న వంటలు వర్షాలు పడేదాకా అలాగ ఒక్కోటి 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 మీకు చూపిస్తూ ఉంటాను అమ్మా. ఎందుకంటే ఎండలు కూడా ఎక్కువ, నాకు కొద్దిగా షుగర్ ఉందిరా, ఏడో రన్ అయిపోద్దామని భయం మా అమ్మాయికి. అందుకని సింపుల్ ప్రోడక్ట్గా చూపిస్తాను మీకు అర్థమయ్యేలాగా. ఇలా చేసుకోండి. మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను నా వంటలన్నీ. నా కామెంట్లు కూడా అలాంటివే వస్తున్నాయి మంచిగా అమ్మా. అయ్యగో ఇలా చేసుకోండి, ఓకేనమ్మా. మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కి మళ్ళీ మంచి రెసిపీతో మా ముందుకు వస్తుంది మళ్ళీ మీ సాయమ్మ అమ్మా. మంచి రెసిపీతో వస్తుంది. ఓకే, నీకు చూశారు కదా, రెండు ఒకసారి మళ్ళీ ఇదిగో చక్కగా ఇలా చేసుకోండి. ఓకే బంగారం, మరి మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.